అన్నాడు.
అంటే మీకు 20 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి చేస్తున్నారా? అంతే. అప్పటికి మీకు పెళ్లి కాలేదు.
అయిపోయింది, పెళ్ళి అయిపోయింది.
అయిపోయిందా?
ఎందుకంటేనే దగ్గర ఆయన గురించి నాకు 15 సంవత్సరాలు పొరగా కాకుండా చేసేసాడు మా నాన్నగారు. మరి దగ్గర అయినా చెల్లెలు కొడుకని చేసేసాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత పెంతెకోస్తు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఏమన్నా విన్నారా, ఈ నాకున్న బలహీనత నాకు పోయి నేను బాగా మళ్ళీ నేను పనిలోకి పాటలోకి ఆరోగ్యంగా పోతే నేను బ్రతుకున్నంతకాలం ప్రతి శనివారం నాడు కూడా అన్నం తినుకోకుండా నేను ఆరాధనకి వెళ్తాను. నేను బ్రతుకున్నంతకాలం నీ సన్నిధానాన్ని నేను దొంగిలించను అని దేవునికి ఒడంబడికి చేసుకున్నాను. అక్కడ నేను ఒడంబడికి చేసుకుని ఒక రోజు పూరా కావలేదు, తెల్లారగట్ల 2 గంటలైంది, రాత్రి 2 గంటలైంది. వెంటనే ఆ పెంతెకోస్తు మీటింగ్ కాడ కూకున్నదంతా గడ్డి, ఒట్టి గడ్డి కింద వేశారు, బరకాములు గిరకాములు గట్ట కాదు. ఆ గడ్డిలో నేను ఉన్నాను. ఆ పెంతెకోస్తు పాస్టర్ గారు మా కూడా వచ్చిన వాళ్ళు ఆరుగురు ఎంతమంది ఉన్నాం. ఆయన పాస్టర్ గారిలోకి వచ్చేసి నా తల మీద చెయ్యేసి అక్కడ ఉంటాడు. పైగా అక్కడ గొప్ప సంగతి ఏంటంటే నేను కూకున్నది గడ్డి అయితే నా బట్టలు తల్లలేదు, కానీ చక్కని తెల్లట గోదావరి నీటిలో నేను కూకుని ఉన్నాను.
మీకు అది దర్శనం,
ఎప్పుడైతే ఈ గోదావరి నీటిలో నేను కూకొని ఉన్నానో ఆయన చెయ్యి నా మీద పడిపోయిందో, దాని తల మీద వేసేసాడో నా దర్శనం.
ఇదంతా దర్శనమే మీకు.
పాస్టర్ గారు అంతా, అమ్మా నువ్వు పేషెంట్ కదా, నువ్వు అన్నం తినమ్మా అన్నది ఆ శనివారం నాడు. నేను అంటున్నాను పాస్టర్ గారితో, నేనే చేత కడుక్కోకూడదని, మీరు అందరూ ఉపవాసం ఉంటే నేను ఉండలేను అన్నాను. కాదమ్మా మేము ఆరోగ్యంగా ఉన్నాం, నువ్వు ఆరోగ్యం లేవు అన్నది. ఆరోగ్యం లేకపోయినా నేను ఉంటానని ఉండిపోను. అదండి ఆ ఉపవాసం.
ఉండిపోయారు.
ఆదివారం నాడు ఆరాధన అయిన తర్వాత అన్నం తిందామంటే 20 కాటాలు బువ్వు వండారు, ఒక మెతుకు దొరకలేదు. వెనకాల ఉన్న వాళ్ళు ఒక్క మెతుకు దొరకలేదు తిందామంటే. అప్పుడు 6 అయిపోయింది. ఆ రాత్రి అంత ఉపవాసం, ఆ తెల్లారిపోద్దాను. అప్పుడు నేను లెక్కేసుకున్నాను అన్నమాట, నాయన బొబ్బ తిన్నంత మాత్రాన్నే ఆరోగ్యం బాగోలేనప్పుడే నన్ను ఎంతకాలం వండించావు, నేను ఇంత దాన్ని అయ్యాను. కానీ ఇంకా అలాగలాగా ఇలాగ అలవాటు అవుతుందో దేవుని అలవాటు అవుతుందో బుద్ధి గొప్ప మేలేటంటే నన్ను కన్నా నాన్నగారికి కానీ నా తోడబుట్టిన వాళ్ళకి కానీ ఎవ్వరికి ఈవిడ ఏ పనిలోకి వెళ్ళింది లేతే ఏం చేసింది ఎవ్వరికి కూడా తండ్రిని కానీ అన్నయ్యలకు కానీ చిన్న డాగ్ తేనవలేదు. దేవుడు చాలా బాగా చాలా బాగా కాపాడాడు, చాలా బాగా ఇది ఇప్పుడు కాపాడుతానే. నన్ను దిద్దుము చిన్న ప్రాయం సన్నుతుండగ నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయం సన్నుతుండగ నాయన, నీవు కన్న తండ్రి వనుచు నేను కాననైతిని నాయన, నన్ను దిద్దు చిన్న ప్రాయం సన్నుతుండగ ఆయన.
ఇంకా మా అమ్మ, మీ జీవితంలో బాగా బాధపడిన సందర్భంలో ఉన్నప్పుడు దేవుడు చేయని సహాయం ఏమైనా ఉందా?
బావా, నా జీవితంలోనూ నేను బాధపడినప్పుడు సహాయమే కాదు, నాకు ఎప్పుడైనా పెద్ద శోధన లేకపోతే పెద్ద ఇది వచ్చేటప్పటికి నాతోటి నేనంతా దేవుని భక్తి పరురాలని కాదు, తాతయ్య గారిలాగా టక్కని మాట్లాడతాడు, టక్కని మాట్లాడేస్తాడు. ఎలాంటిదా యేసు ప్రేమ, నన్ను తోల నాడక తనదు జాలి చూపినాదా, ఎలాంటిదా యేసు ప్రేమ.
చదువుకున్నారా మీరు?
ఏ చదువుకున్నానండి, వెళ్తాం వెళ్ళాను బడిలోకి, రెండో తరగతి కాడ కడక చదవలేదు.
అర్రే, బైబిల్ చదువుతారా?
గుణించుకుని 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 ఒక్కొక్క అక్షరం అలాగ నిదానించుకుని ఇప్పుడు ఇంతకనే నేను పాట పాడాను లేకపోతే అన్నాను అంటేనే నేను అదే చెబుతున్నాను బావుగా. మరి నేను క్రైస్తవురాల్ని, విశ్వాసురాల్ని, చదువు క్వశ్చన్ గట్టా కాదు నాయన. నాకు ఆసక్తి ఉంది కాబట్టి ప్రతి నాకు ఏదైతే కావాలని అనుకుంటానో దానికోసం 4-5 సార్లు అడుగుతాను. ఆయన ఒక్కగా నేర్పాడు నాకు పాటలు.
దేవుడు నేర్పారు.
అంతేగాని నేను పుస్తకం కనగానే చదివేస్తాను బావా. చదివేది
ఎలాగా మీకు వినపడతాయి ఆ పాటలు?
అమ్మని అమ్మల ఇంచుమించు నేను ప్రార్థనకి వెళ్తామే కాదు. ఆర్ఆర్కే మూర్తి గారు వాక్యం 15 సంవత్సరాలు నేను రేడియో వాక్యం. ఆ రేడియో వాక్యం ఎంత కొద్ది స్టైలు కొద్ది పల్లవి ఈ టిప్పు పట్టుకున్నాను అని అంటే ఇంకొక ఈ నెల చివరికి వచ్చేటప్పుడు శరణం పట్టుకుంటాను అన్నమాట.
వినేసి
అయినా విన్నదే పట్టేసుకుంటాను. పట్టేసుకుని ఆ పట్టుకున్న దాన్ని దేవుడితో చెప్పుకుంటాను. ఆయన జ్ఞాపకం శక్తి బాగా ఇయ్యి, వెనకాల చరణం ముందు కానీ ముందు చరణం వెనకాల కానీ పెట్టుకోకుండా కానీ మరి మంచిగా ఇయ్యి. ఎందుకంటే అలాగే ఇలాగా పెట్టావు నేను ఇట్టాను అని అంటే నేను చదువులేదని బాబు,
అందరూ చదువులేదని అందరూ అనుకుంటారని
నేను చదువులేదని అందరూ అనుకుంటారు, మరి నువ్వు లైన్గా నేర్పు నాకు అని దేవుణ్ణి అడిగా, లైన్గా నేర్పేశాడు.
ఇంకా అదే లైన్లో పాడతారు. ఒకటి వెనక కానీ ముందు కానీ పాడరు.
పెట్టనండి. అంతేకాని బాబు నా గొప్పతనం కాదు, నా మంచితనం కాదు, నా చదువు కాదు, నా తెలివి కాదు, దేవుడు నేర్పాడు నేర్పాడు.
దేవునికి స్తోత్రం.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా
మీరు ప్రార్థన చేస్తారు కదా, పొద్దున సాయంత్రం చేస్తారు కదా, ఏం చేస్తారు ప్రార్థన?
నేను ఏమని చేస్తాను ప్రార్థన? నేను గంట గంట చేసుకుంటాను బుద్ధి ప్రార్థన.
ప్రతిరోజు గంట సేపు పొద్దున సాయంత్రం అండి
ప్రతిరోజు చేసుకుంటాను. తెల్లగంటలు 4-3 గంటలకు లేస్తాను, అరగంట చేసుకుంటాను. అరగంట ప్రార్థన చేసుకుని మళ్ళీ లోనకు పోతాను. మళ్ళా నా పని పార్టీ చేసుకుని మళ్ళీ 15 నిమిషాలు చేసుకుంటాను. మళ్ళీ చేసుకుంటాను. ముఖం గంట పడుకున్నాక మళ్ళీ 15 నిమిషాలు చేసుకుంటాను. అన్నం తినే ముందు మళ్ళీ 15 నిమిషాలు చేసుకుంటాను. ఇంకా ఎప్పుడు కాకపోతే అప్పుడు చేసుకుంటాను.
చేసుకుంటారు. రాత్రిపూట
రాత్రి ఇంచుమించు నా సొంత ప్రార్థన అరగంటకి ఎక్కువే చేస్తాను. నేను గుళ్ళోకి వెళ్ళని, గుళ్ళో ఇంటికాడ ఉన్నాయి, ఎక్కడికంటే ఉన్నాయి, అరగంటకి ఎక్కువే చేస్తాను.
ప్రార్థనలో దేవుణ్ణి ఏం అడుగుతారు?
నాకు అది నైనా, నాకు ఇది నైనా, నాకు అది లేదు నైనా అని అన్నా. గ్రామం అంత కొరకు ప్రార్థన చేస్తాను, రైతుల కొరకు ప్రార్థన చేస్తాను, చదువుకున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తాను, కష్టపడే బిడ్డల కోసం ప్రార్థన చేస్తాను, గృహాలు కట్టుకున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తాను, వ్యవసాయం చేసుకున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తాను. నిన్ను నమ్ముకొని నమ్ముకోపోని అందరికీ దేవుడే నువ్వు అంటాను.
నిన్ను నమ్ముకొని నమ్ముకోపోయి నువ్వు అందరికీ దేవుడివే
అందరికీ దేవుడే, అందరూ నీ పిల్లలమే. నువ్వు పక్షపాతి కాదు, నువ్వు మంచి దేవుడు. నీ గుప్పులు అందరినీ పోషిస్తాడు. నీ గుప్పులు ఇప్పకపోతే ప్రతి జీవి పత్తే ఉంటుంది. నాయనా నిన్ను ఎన్నిసార్లు స్తుతించుకున్నా నీ రుణం తీర్చలేను నాయనా. నేను ఎన్నిసార్లు చెప్పుకున్నా నీకు ఇంకా రుణపడేమన్నాను నాయనా, నీకు ఇంకా రుణపడేమన్నాను నాయనా. నాయనా నీకు స్తోత్రాలు, నాయనా నీకు వందనాలు ప్రభా. నాయనా సిరి నా కన్న తండ్రి, నాకు ఉండటానికి నీడు ఇచ్చావా, తినటానికి తిండి ఇచ్చావా నాయనా, నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు. ఇదిగో నా కన్న తండ్రి, తల్లిదండ్రులు చేసిన ఏర్పరిచిన ఈ జంట, ఆ బిడ్డనే నా జాలి కలిగిన ప్రభా. ఆ బిడ్డకే నాకును, ఆ బిడ్డ నేను, మేమిద్దరమే కదా. నా ఏసు తండ్రి నీకు వందనా, నా కన్న తండ్రి నీకు వందనా. మాకు వేలు వేలు ఖర్చు అయ్యి జబ్బులు ఎక్కిన కానించి మాకు మంచిలు ఇచ్చే దిక్కు లేదు నాయన, మాకు నీళ్ళు ఇచ్చే దిక్కు లేదు నాయన. నువ్వే మాకు దిక్కు, నువ్వే నాకు నాయన. నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, నువ్వు నాకు చెప్పావు, నీ అందు భయభక్తులు కలిగిన వారికి నీ దేవదూత కావాలా ఉంటుంది అన్నావు. నీ దేవదూత కావాలా ఉంటుందని నువ్వు నాకు వాక్యం ఇచ్చావు అని దేవునితోటి మా గ్రామం మా ములగాడలో ఎన్ని సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు పాస్టర్ గారి కొరకు కార్యం చేస్తాను.
చేస్తారు.
ఆ సంఘం ఈ సంఘం అని కాదు.
మరి మీ మీద కొంతమంది పోట్లాడిన వాళ్ళు ఉంటారు కదా, గొడవ పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళ కోసం కూడా చేస్తారా?
నా బావే దేవుడు ఎంత బాగా బయలుపరిచాడో నీకు నిజమే. ఎవరో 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 మా ఇంటి పేర్లోలే, మాకు రక్త సంబంధులే.
అమ్మకే పిల్లలు పీతలు లేరు కదా, ఈ 5 గుంటాల భూమి అమ్మనేం తీర్నిస్తాం. ఎంచుమించును 4 నెలలు కంటి మీద కునికేయనివ్వాలి. చక్కని మాట చెప్పాను నేను, బాబు నేను తిన్నాకాడికి తిన్నాక ఓ రూపాయి మిగిలితే నువ్వే బతికెళ్ళి కానీ ఏమన్నా నిన్నగా నేను తిన్నాకాడా తింటాం, ఎవరిని పెంచలేదు కదా, వాళ్ళకి రాయలేదు కదా, ఒకవేళ రూపాయి మిగిలిందనుకో నువ్వు బతికెళ్ళి కానీ
అదే మా తర్వాత నీదేలే అన్నట్టు.
మిగిలిందనుకో నువ్వే పెట్టుకెళ్ళి కానీ ఎవరు ఉన్నారు, నేను ఎవరిని పెంచలేదు కదా, నీదే ఆ రూపాయి.
నీది.
ఇరుగు పొరుగు ప్రతి కుటుంబం కొరకు అందుకునే గంట టైం తీసుకుంటాం. మా గుళ్ళోను వ్యాన్ కుర్చీలు ఉంటాయి, నేను కింద
కిందే కూర్చుంటారు ఇప్పటికి,
నాకు మోకాళ్ళు సరుపులు కానీ బాబు మరి నువ్వు చిన్న బిడ్డ నేను ఉపాసం ఉంటాను, కాళ్ళు అవుతుంది కానీ కాళ్ళు కూడా రాగో నాకు కిందే కూర్చుంటాను, మోకాళ్ళు వేస్తాను, ప్రార్థన చేసుకో.
ఇప్పటికి కిందే కూర్చుంటారు చర్చిలో. మోకాళ్ళు ప్రార్థన చేస్తారు
మోకాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు మోకాళ్ళు వేయండి, మోకాళ్ళు గట్రా వచ్చిన వాళ్ళు నుంచుని ఉండండి అంటారు పాద్రి. మోకాళ్ళు వేరే ఉంటారు నుంచుని మనం ఎంత కాళ్ళు సలుపులు కట్టాలి ఏందే మోకాళ్ళు వేసుకున్నట్టు చెప్పుకుంటా ఉంటారు, నా మనసులో నేను చెప్పుకుంటా ఉంటాను.
ఉంటారు, మోకాళ్ళు వేసి ఉంటారు. మరి మీకు ఏమి లేవు కదా, టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, వాటి కోసం అడగొచ్చు కదా దేవుణ్ణి.
వద్దు నా అమ్మ కాదు, వద్దు నాకు వద్దు, నాకు వద్దు బాబా, నాకు వద్దు బాబు, బాబు బాబు నీకు వద్దు, నాకు టీవీ వద్దు.
ఎందుకని అడగండి, తప్పేం లేదండి.
ఇంకా ఒక్కో రోజు నేను టిఫినే తెచ్చుకోం. ఎందుకు తెచ్చుకోం, డబ్బులు ఉండవు, ఉత్తి టీయే తాగుతాం. ఎంత జాలి యేసువా, ఎంతయను యోచింపలేను, ఎంత జాలి యేసువా, ఆనికరుడా హింసకుడను, ఆనికరుడా హింసకుడను, దేవదోషకుడను నేను, అవిశ్వాసినైన నన్ను, అవిశ్వాసినైన నన్ను ఆదరించినావుగా, ఎంత జాలి యేసువా.
నిజంగా ఎంత సంతృప్తికరమైన జీవితం అండి. మీకు వీడియో చూపిస్తాను చూడండి. తాటాకులు ఒక పక్క, పెంకుటిల్లు, ఇంట్లో ఏమీ లేదు, ఒక టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ ఏమీ లేదు. కానీ మా అమ్మగారు అంటున్నారు చూడండి, దేవుడు నాకు దేనికి కొదువు చేయలేదు, తినడానికి ఆహారం ఇచ్చారు, కట్టుకోవడానికి బట్టలు ఇచ్చారు, ఏ అవసరానికి సమయోచితమైన సహాయం దేవుడు చేస్తున్నారని. మరి మామగారి విశ్వాసం చాలా గొప్పది, ఉన్నదానిలో తృప్తి పడటం. మరి కొన్ని కొన్ని అవసరాలకి డబ్బులు